అండి, ఈరోజు మనం బా బ్రాహ్మణపల్లి గ్రామంలో గుర్రాల మల్లికార్జున మోడల్ మేకర్ గారి ఫీల్డ్లో ఉన్నాము. ఈ ఫీల్డ్లో మొత్తం పిఎండిఎస్ వేయటం జరిగింది. వారి మాటల్లో తెలుసుకుందాం, ఎన్ని రకాల విత్తనాలు వేశారు, ఎన్ని రోజులు అవుతుంది, దీని తర్వాత ఏం చేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు అనేదంతా కూడా మన మల్లికార్జున గారిని అడిగి తెలుసుకుందామండి.
నమస్కారం మేడం గారు.
నమస్కారం అండి మల్లికార్జున గారు. మీ పొలం చాలా బాగుంది, చక్కగా పిఎండిఎస్ వేశారు.
నమస్కారం అండి.
ఎన్ని రకాల విత్తనాలు వేశారండి పిఎండిఎస్లో?
ముప్పై రకాల విత్తనాలు వేసాం మేడం గారు.
ఏమేంటవి?
అలసందలు, జొన్నలు, సద్దలు, పెసలు, జొన్న, సద్ద, పెసలు మరియు గోరుచిక్కుడు, గోంగూర, ఆకుకూరలు, నూనె గింజలు, నువ్వులు, ఆవాలు అలాంటి అన్ని రకాలు కలిపి ముప్పై రకాల విత్తనాలు వేసాం మేడం.
వెరీ గుడ్, చాలా బాగుందండి మీ పొలం. ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు పిఎండిఎస్ అనేది మీరు?
పిఎండిఎస్ ప్రతి సంవత్సరం వేస్తాం మేడం. ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి ప్రతి ఇదే పొలం ఆరు సంవత్సరాల నుంచి చేస్తాం మేడం.
ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే పొలంలో. ఓకే
పిఎండిఎస్ వేసి తర్వాత ప్రధాన పంటలు, దాంతో మధ్యలో అంతర పంటలు అట్లా పెడతాం చేస్తున్నాం మేడం.
ఓకే ఓకే రైట్. మరి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి ఈ పి పిఎండిఎస్ వేసి?
పిఎండిఎస్ ముప్పై ఆరు రోజులు అవుతుంది మేడం.
ఓకే, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ముప్పై ఇప్పుడు బ్రష్ కట్టర్ పెట్టి ఇట్లా వర్షాలు పడతాం మేడం. ట్రాక్టర్తో కానీ అలాంటి దున్నకుండా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇటు బ్రష్ కట్టర్ పెట్టి కొట్టేస్తే ఆచ్ఛాదన పడింది మేడం.
ఓకే
మనం తర్వాత ప్రధాన పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది మేడం.
ఓకే
దీన్ని ఇదే విధంగా జీరో టిలేజ్ రకంగా విధానం కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది మేడం. అలా చేయడం వల్ల దున్నకుండా
ఆహాహా ఓకే, చాలా సంతోషం అండి. మరి ఇలా పిఎండిఎస్ వేసిన పొలాల్లో మరి ఘనజీవామృతం ఏమన్నా వేశారా పిఎండిఎస్ విత్తనాలు వేసుకోవడానికి ముందుగా?
ముందుగా లైట్గా పిఎండిఎస్ విత్తనాలు వేసేటప్పుడు ఘనజీవామృతం వేస్తాం మేడం. మళ్ళీ ప్రధాన పంట వేసేటప్పుడు కూడా విత్తనంతో పాటు ఘనజీవామృతం వేస్తాం మేడం.
ఓకే, ఘనజ
తర్వాత జీవామృతం అలాంటివి ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే మరి ఈ పంట ఇవన్నీ తీసేసిన తర్వాత మరలా మీరేం చేస్తారు? ఏ పంట వేస్తారు?
ఇది కంది మోడల్ వేద్దాం అనుకుంటున్నాం మేడం. కంది ఏ గ్రేడ్ మోడల్ వేద్దాం.
కంది. A grade model.
కంది ఏ గ్రేడ్ మోడల్ అంటే మేడం, ఐదు పంటల కాడికి ఎక్కువ పంటలు ఉంటే అది ఏ గ్రేడ్ మోడల్ అని, పది కంటా ఎక్కువ ఉంటే ఏ ప్లస్ మోడల్ అని, పదిహేను పంటల కాడికి ఎక్కువ ఉంటే ఏ ప్లస్ ప్లస్ అని, వీటిని కలిపి ఏ గ్రేడ్ మోడల్స్ అంటారు madam.
ఓకే ఓకే okay okay right right.